కిడ్నీలో స్టోన్స్ని కరిగించే కొండపిండాకు పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీన్ని కొండపిండాకు అంటారండి. ఈ మొక్క ఎలా ఉంటుంది? ఈ మొక్క నుంచి మనం ఆకులు మాత్రమే తీసుకుంటున్నాను నేనైతే. దీనికి కాడలు కానీ ఏమీ వేయట్లేదు, మరి వేయచ్చో లేదో కూడా నాకు తెలియదు. ఓన్లీ ఆకులన్నీ తీసుకున్నాను, ఇలా పెట్టుకున్నాను. దీనికి పోపు వేయించుకోవాలండి పచ్చడికి. ముందుగా ఆయిల్లో వేరుశనగలు వేసి వేయించుకుంటున్నాను. ఈ కొండపిండాకు జ్యూస్ చేసుకుని తాగినా, కషాయం తాగినా, కూరలు వండుకుని తిన్నా కూడా కిడ్నీలో స్టోన్స్ పడిపోతాయంటండి. అయితే ఇది నెలకు ఒకసారైనా తింటే ఎలాంటి వారైనా సరే తిన్నా కిడ్నీలో స్టోన్స్ తొందరగా ఫామ్ అవ్వడం అంటూ జరగదట. అందుకని మా అత్తగారు చేస్తారండి పచ్చడి, మాకు కంపల్సరీ మంత్కి ఒకసారైనా చేసి పెడతారు. ఈసారి నేను ట్రై చేశాను, ఆవిడ చెప్పిన విధంగానే ట్రై చేశాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాం మేము. ఈ రెండు కలిపి వేయడం వల్ల పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందని మా అత్తగారు చెప్తూ ఉంటారు. కానీ నిజంగానే చాలా టేస్టీగానే ఉంటుందండి ఈ పచ్చడి అయితే మాత్రం. ఈ పోపు అంతా బాగా వేయించేసుకుని పోపునంతటిని వేరేగా ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ కొండపిండాకుని వేసేసుకోవాలండి. ఈ ఆకుని నేనైతే మాత్రం ఒక 10 నిమిషాల సేపు ఉప్పు నీటిలో నానబెట్టి శుభ్రంగా వాష్ చేసిన తర్వాతే వాడుతున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. ఈ చింతపండు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు యాంటీసెప్టిక్ కదా, ఆకుకూరకి ఎప్పుడూ కూడా పసుపు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఓకేనండి, మూత తీసి చూస్తే చూసారుగా ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మరి కాసేపు వేయించుకోవాలి. అంటే ఆయిల్ కాస్త సెపరేట్ అయ్యే వరకు వేయిస్తే ఈ ఆకుకూరలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. అంతేకాదండి, మనకి కొంచెం వాటరీగానే ఈ ఆకులో వాటర్ ఉండగానే కట్టేసుకోవాలి. ఎందుకంటే పచ్చడికి పనిచేస్తుంది, నీరు పోయకుండా రుబ్బుకోవచ్చు. ముందుగా పోపుని మనం మిక్సీ జార్లో వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చి వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ రెండు పచ్చి వేసుకుంటేనే పచ్చడికి చాలా టేస్ట్ అండి. ఇప్పుడు ముందుగా దీన్ని మిక్సీ పెట్టేసుకుందాం. చూసారుగా, ఇలా పౌడర్ కచ్చాపచ్చాగా నేను పౌడర్ అయితే చేసేసాను. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకండి. ఇప్పుడు ఇందులో ఈ ఆకు కూడా వేసేసి దీన్ని కూడా మళ్ళీ పేస్ట్ చేసేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకున్నాను. అలాగే కాస్త పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఈ రెండింటిని కాసేపు వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను.
ఇందులో పచ్చడి మొత్తాన్ని వేసేసుకోవాలి. ఈ పచ్చడి అంతటిని వేసి బాగా వేయించేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ అయిన ఈ కొండపిండాకు పచ్చడి రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.